కవితా నాయర్ భారతీయ టెలివిజన్ వ్యాఖ్యాత, నటి, మోడల్, రచయిత్రి, బ్లాగర్. రెండు వేల పంతొమ్మిదిలో తొన్యాక్షరంగల్ చిత్రంలో నటనకు గాను ఉత్తమ నటిగా కేరళ రాష్ట్ర టెలివిజన్ అవార్డును గెలుచుకుంది. వ్యక్తిగత జీవితం. కొట్టాయానికి చెందిన నాయర్ కొట్టాయం బేకర్ మెమోరియల్ గర్ల్స్ హైస్కూల్లో చదివారు. ఆమె విపిన్ను వివాహం చేసుకుని బెంగళూరు నివసిస్తోంది. జీవిత చరిత్ర. సూర్య టీవీలో పొన్పులారి అనే టీవీ షోకు హోస్ట్గా తన వృత్తిని ప్రారంభించిన నాయర్
అనేక ప్రసిద్ధ షోలు, అవార్డు నైట్లకు హోస్ట్గా వ్యవహరించి మలయాళంలో అత్యుత్తమ టెలివిజన్ వ్యాఖ్యాతలలో ఒకరిగా స్థిరపడింది.
ఇంతలో ఆమె కొన్ని టీవీ సీరియల్స్ చేసింది. వాటిలో ఆమె గుర్తించదగిన రచనలలో వడక్కక్కూరు హృదయం, అయలతే సుందరి, తొణ్యాక్షరంగల్ అన్నీ కె. కె. రాజీవ్ దర్శకత్వం వహించాయి. ఆమె మూడు సంవత్సరాల వ్యవధిలో రాసిన ఇరవై మలయాళ చిన్న కథల సంకలనం అయిన సుందరపథనంగల్ను రచించింది. ఈ చిత్రానికి మోహన్ లాల్ ముందుమాట రాశారు. ఆమె మలయాళ చిత్రాలైన Mampazhakkalam, Hotel California, and the Oscar Goes to, Padi Kalpanakal, Daffedar, ఏలంలలో నటించింది. T V serials.
Kavitha Nair television serials క్రెడిట్ల జాబితా.
సంవత్సరం. చూపించు పాత్ర ఛానల్ గమనికలు. రెండు వేల ఆరు కాళివీడు మేనక సోదరి సూర్య టీవీ. రెండు వేల ఏడు నోంబర పువ్వు వనిత ఏషియానెట్. రెండు వేల ఏడు లక్ష్యం ఏషియానెట్. రెండు వేల ఏడు మిన్నల్ కేసరి సూర్య టీవీ. రెండు వేల ఏడు వెలంకన్ని మాతవు సూర్య టీవీ. రెండు వేల ఎనిమిది అపరిచిత డిడి మలయాళం. రెండు వేల తొమ్మిది శ్రీ మహాభాగవతం చిత్రలేఖ ఏషియానెట్. రెండు వేల ఏడు నుండి రెండు వేల తొమ్మిది రహస్యాం ప్రియంవద ఐపీఎస్ ఏషియానెట్. రెండు వేల తొమ్మిది నుండి రెండు వేల పది విగ్రహం ప్రియ ఏషియానెట్. రెండు వేల తొమ్మిది వడకాక్కు ఓరు హృదయం అశ్వతి అమృత టీవీ. రెండు వేల తొమ్మిది నుండి రెండు వేల పన్నెండు ఆటోగ్రాఫ్ ఏషియానెట్. రెండు వేల పది లిప్స్టిక్ గోపిక ఏషియానెట్. రెండు వేల పదకొండు సూర్యకాంతి జైహింద్ టీవీ. రెండు వేల పదకొండు ఇవిడం స్వర్గమను భద్ర వక్కీలమమ్మ సూర్య టీవీ. రెండు వేల పదకొండు స్వామియే శరణమయ్యప్ప సుభద్ర సూర్య టీవీ. రెండు వేల పన్నెండు శ్రీ పద్మనాభం తంబురట్టి అమృత టీవీ. రెండు వేల పన్నెండు సీతాకోకచిలుకలు సూర్య టీవీ. రెండు వేల పదిహేడు నుండి రెండు వేల పద్దెనిమిది అయాలతే సుందరి కావ్యాలక్ష్మి సూర్య టీవీ. రెండు వేల పద్దెనిమిది పోలీసులు ఏ సి వి. రెండు వేల పంతొమ్మిది తొన్యాక్షరంగల్ ఆంసి వర్గీస్ అమృత టీవీ గెలుపు. రెండు వేల ఇరవై నుండి రెండు వేల ఇరవై ఒకటి నందనం జానకి ఫ్లవర్స్ టీవీ. రెండు వేల ఇరవై నుండి రెండు వేల ఇరవై ఒకటి నమం జపికున్న వీడు రాధావర్మ మజావిల్ మనోరమ. రెండు వేల ఇరవై మూడు నుండి రెండు వేల ఇరవై నాలుగు అనురాగ గణం పోల్ సుమితా చంద్రన్ సుమి జీ కేరళ. టీవీ కార్యక్రమాలు.
కవితా నాయర్ టెలివిజన్ కార్యక్రమాల క్రెడిట్స్ జాబితా.
చూపించు పాత్ర ఛానల్ గమనికలు. పొన్పులారి యాంకర్ సూర్య టీవీ.
నింగాల్కరియాము యాంకర్ సూర్య టీవీ ఫోన్ ప్రోగ్రాంలో తారోలసం హోస్ట్ కైరళి టీవీ సీజన్ ఒకటి నుండి మూడు. నక్షత్రదీపంగల్ హోస్ట్ కైరళి టీవీ.
మణిమెలంకో హోస్ట్ కైరళి టీవీ కళాభవన్ మణితో సింఫనీ హోస్ట్ సూర్య టీవీ. ఒరు వట్టం కూడి హోస్ట్ కేరళ విజన్. నా fitness host Kerala vision. Silk route host Flowers T V.
ఆర్పో ఎరో host Kairali TV. గంధర్వ సంగీతం హోస్ట్ కైరళి టీవీ.
పుతియా గీత్నాగల్ హోస్ట్ ఏషియానెట్. మాకంటే అమ్మ హోస్ట్ ఏషియానెట్. ఆత్మ సూర్యోదయము హోస్ట్ సూర్య టీవీ. సూర్యతేజ్ సోడే అమ్మ హోస్ట్ సూర్య టీవీ.
శుభారాత్రి హోస్ట్ జీవన్ టీవీ.
సినిమా వార్తలు హోస్ట్ ప్రియా మోహనం జనం టీవీ. ఈ reporter reporter T V. Asianet T V awards host Asianet. Nammal Thammil స్వయంగా ఏషియానెట్. యూత్ క్లబ్ నమ్ముడే తారం. సినీ టాకీస్ స్టార్ సింగర్ అతిథి ఏషియానెట్. శ్రీకందన్ నాయర్ షో అతిథి సూర్య టీవీ. ఈ ఓణం లాలేట్టనోడోపం host star chat host Kairali వార్తలు. వినోద వార్తలు ఏషియానెట్ వార్తలు. వర్ధ ప్రభాతం ఏషియానెట్ వార్తలు. అనీస్ కిచెన్ అతిథి అమృత టీవీ. ఎన్నిష్టం అతిథి ఏ సి వి రుచిభేదం A C V morning show Mathrubhumi news.
పరయం నేదం అతిథి ఫిల్మోగ్రఫీ.
అమృత టీవీ. చలనచిత్ర క్రెడిట్ల జాబితా. సంవత్సరం. శీర్షిక పాత్ర గమనికలు. రెండు వేల నాలుగు మంపజక్కలం శివన్ భార్య. రెండు వేల ఐదు కొచ్చి రాజవు మీనాక్షి స్నేహితురాలు. రెండు వేల ఆరు ఎనిట్టం కళాశాల విద్యార్థి. రెండు వేల ఎనిమిది కురుక్షేత్ర స్వామినాథన్ భార్య. రెండు వేల పది ఉపదేశీయుడే మకాన్ అమ్మీని. రెండు వేల పదకొండు స్వప్న సంచారి దీపా రవీంద్రన్. రెండు వేల పదమూడు హోటల్ కాలిఫోర్నియా నటి.
అద్దెకు కోసం వేశ్య.
షార్ట్ ఫిల్మ్ న్యాయవాది.
నిశ్శబ్దం.
రెండు వేల పద్నాలుగు బాల్యాకలసకి సుహారా తల్లి. కొంతయం పూనూలం అన్నయ్య. ఔషధం సబీరా ఉస్మాన్. లాల్ బహదూర్ శాస్త్రి గురువు. రెండు వేల పదహారు దఫేదార్ సుభద్ర. లీల ఉషా. పది కల్పనాకలి ఏంజల్ యొక్క తల్లి. రెండు వేల పదిహేడు తేనెటీగ రెండు వేడుకలు లిసమ్మ. తేనె రెండు పాయింట్ ఐదు సున్నా లిసమ్మ ఆమె. రెండు వేల పంతొమ్మిది ఆస్కార్ వెళుతుంది. సీత ఇళయరాజా స్కూల్.
మేనేజర్ రెండు వేల ఇరవై ఈలం బార్ లేడీ ఓటీటీ విడుదల.